హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో బీరకాయ చట్నీని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక పావు కిలో బీరకాయలను తీసుకొని ఇలా పైన తొక్కు తీసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసుకునేటప్పుడే వీటిని ఒకసారి నోట్లో పెట్టుకొని చెక్ చేసుకుంటే మనకి చేదు ఉందో లేదో తెలిసిపోతుంది. సో చేదుగా ఉందంటే చట్నీ అయినా కర్రీ అయినా ఏదైనా పాడైపోతుంది. అందుకనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా తొక్కు తీసేసుకున్న తర్వాత బీరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చట్నీయే కాబట్టి ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు టమాటా కాయల్ని అలాగే నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బ్యాండీ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ పోపు దినుసులు, వీటితో పాటుగా కొన్ని పల్లీలను కూడా వేసుకొని కొంచెం దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాకాయ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని దీనిపైన మూత ఉంచుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు బీరకాయ ముక్కల్ని వేగనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా కలిపేసేసి ఇందులోకి సరిపడ సాల్ట్ని అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకొని వాటర్ మొత్తం దగ్గర అయ్యేంత వరకు వేగని వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని కొద్దిగా చల్లారించి మిక్సింగ్ జార్ తీసుకొని అందులోకి వేసేసుకొని
కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అంతేనండి, birakaya chutney అనేది రెడీ అయిపోతుంది. ఇది టిఫిన్స్లోకైనా రై రైస్లోకైనా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.